రాష్ట్రంలో brs పార్టీ కార్యాలయంపైన, ఎమ్మెల్యేలపైన, bjp ఆఫీస్ పైన దాడుల సంస్కృతి మారకుంటే కేంద్రం జోక్యం చేసుకుని రాష్ట్రపతి పాలన పెట్టాలని మాజీ మంత్రి ఎమ్మెల్యే HARISH RAO డిమాండ్ చేశారు. రాష్ట్రంలో 23% క్రైమ్ రేట్ పెరిగిందని, మత కలహాలు కూడా పెరిగాయని తెలిపారు. రాష్ట్రంలో హింస రాజకీయాలు, దాడులపై కేంద్ర హోంశాఖ రివ్యూ చేయాలని కోరారు. CM revanth రెడ్డి ఏ ఒక్క దాడిని ఖండించలేదని విమర్శించారు. రేవంత్ రెడ్డి నుంచి రాహుల్ గాంధీ వరకు కాంగ్రెస్ ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా నిలబెట్టుకుందా అని ప్రశ్నించారు. కాంగ్రెస్ ప్రభుత్వం హామీల అమలుపై తాను బహిరంగ చర్చకు సిద్ధమని HARISH RAO సవాల్ విసిరారు. సిద్దిపేట ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే HARISH RAO మీడియా సమావేశంలో మాట్లాడారు. రైతులను ఈ ప్రభుత్వం నట్టేట ముంచిందని, సిగ్గు లేకుండా సంబరాలు చేయమంటారని కాంగ్రెస్ నాయకులు, ఎమ్మెల్యేలను గ్రామాలకు వస్తే రైతులు నిలదీయాలని brs పార్టీ పిలుపునిస్తుందన్నారు.
నువ్వు ప్రతిపక్షాల మీద దాడులను ప్రోత్సహిస్తా ఉన్నావు. రాష్ట్రం కంటే నీకు రాజకీయం ముఖ్యమైంది. రాష్ట్ర ప్రయోజనాల కంటే రాజకీయ ప్రయోజనాలకు రేవంత్ రెడ్డి గారు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్న వల్లనే ఇలా రాష్ట్రంలో ఆదాయం పడిపోతుంది, రాష్ట్రంలో పెట్టుబడులు రావడం లేదు, రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ కుదేలైపోయింది, రాష్ట్రంలో ఉపాధి అవకాశాలు దెబ్బతింటా ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారి రాష్ట్రాన్ని రావణ కాష్టంలాగా మారుస్తా ఉన్నాడు. హామీలపై నిలదీస్తే అరెస్టు చేస్తా ఉన్నాడు, హామీలపై ప్రశ్నిస్తే అక్రమ కేసులు పెడతా ఉన్నాడు, కాంగ్రెస్ నేతల దందాలను ప్రశ్నిస్తే కేసులు పెడతా ఉన్నాడు. మా ఓపికను బలహీనతగా తీసుకోవద్దు. గ్యారంటీల గురించి చెబితే గుండాయిజం చేస్తారా? సమాధానం చెప్పండి. లేదంటే తప్పైంది చెప్పలేసుకోండి, ప్రజలకు క్షమాపణ చెప్పండి. మేము 6 గ్యారంటీలు అమలు చేయలేకపోతున్నాం, మోసం చేసి గద్దెనెక్కినాం, కుర్చీలో కూర్చున్నాం, మాతో కాదు అని తప్పైందని ప్రజల క్షమాపణ కోరండి. కానీ ప్రశ్నించినంత మాత్రాన దాడులు చేయడం మంచిది కాదు అని చెప్పి మేము హెచ్చరిస్తా ఉన్నాం. ప్రజాస్వామ్య సూత్రాలను విస్మరిస్తే ఎవరికైనా పతనం తప్పదు. రోజు ముందు కావచ్చు, వెనక కావచ్చు. ప్రజాస్వామ్య సూత్రాలను కాపాడడం ప్రభుత్వం యొక్క ప్రాథమిక బాధ్యత. ఇలా పోలీసులు పాపం వాళ్ళని మేమేం తప్పు పట్టం. పోలీసులు ప్రతిపక్షం చుట్టే తిప్పుతుంది ప్రభుత్వం. ఎంతసేపు ప్రతిపక్ష నాయకులను కేసులు పెట్టుడు, వాళ్ళని అరెస్ట్ చేసుడు, ప్రతిపక్షం చుట్టే పోలీసులను తిప్పడం వల్ల క్రైమ్ రేట్ విపరీతంగా పెరిగిపోయింది రాష్ట్రంలో. కేసీఆర్ ప్రభుత్వానికి ఏడాది కాంగ్రెస్ పాలనకు ఈ రాష్ట్రంలో 23% క్రైమ్ రేట్ పెరిగింది. సిగ్గుపడాలి హోంమంత్రిగా రేవంత్ రెడ్డి, సిగ్గుపడాలి. నీ పాలనలో 23% నేరాలు ఈ రాష్ట్రంలో పెరిగినాయి, హత్యలు పెరిగినాయి, అత్యాచారాలు పెరిగినాయి, దాడులు పెరిగినాయి, ప్రతీకార దాడులు పెరిగినాయి, దోపిడీలు పెరిగినాయి. 23% క్రైమ్ రేట్ పెరిగింది రాష్ట్రంలో.
రేవంత్ రెడ్డి గారు ఈ హింసా రాజకీయాన్ని వెంటనే ఆపాలి. కాంగ్రెస్ గుండాలను అదుపులో పెట్టుకోవాలి. దాడులకు పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకవేళ తప్పకపోతే కేంద్ర ప్రభుత్వం కూడా జోక్యం చేసుకోవాలి. కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఈ రాష్ట్రంలో bjp కార్యాలయం మీద దాడి, brs కార్యాలయం మీద దాడి, ఎమ్మెల్యేల ఇళ్ల మీద దాడులు జరుగుతూ ఉంటే అవసరమైతే ఈ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టి కేంద్ర ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా మేము ఈరోజు డిమాండ్ చేస్తా ఉన్నాం. హోంమంత్రిగా ఉన్న ముఖ్యమంత్రి ఏ ఒక్క దాడిని ఖండిస్తలేడు. దాడి చేసిన వాళ్ళను పోలీసులు ఇంకా వాళ్ళ వాహనాల్లో కూర్చోబెట్టి వీడియో చేసి బయటకు పంపుతున్నారు. పోలీస్ వాహనంలో కూర్చొని వీడియో తీస్తున్నారు. ముంగటి సీట్లో కూర్చొని ఆయన వీడియో ఎంత సీట్లో పోలీసు వాళ్ళు తీస్తుండ్రా, ఎస్ఐ తీస్తుండా? ఆ వీడియో ఎట్లా తీసిండ్రు? పోలీస్ వాహనంలో అరెస్ట్ చేసి brs కార్యాలయం మీద దాడి చేసిన కాంగ్రెస్ గుండాను పోలీస్ బండిలో కూర్చోబెట్టి వీడియో తీసి బయటకు పంపుతారా? అంటే పోలీసులే వీడియో తీస్తున్నారా? ఇది మరి రాష్ట్రంలో ఏమైనా లా అండ్ ఆర్డర్ ఉన్నట్ట? రాష్ట్రంలో ఈరోజు క్రైమ్ రేట్ బాగా పెరిగిపోయింది, మత కలహాలు కూడా పెరిగిపోయినాయి. 9 మత కలహాలకు సంబంధించిన ఇన్సిడెంట్స్ ఈ రాష్ట్రంలో జరిగినాయి. 23% క్రైమ్ రేట్ పెరిగింది. బాగా ప్రతీకారంతో ప్రతిపక్షాల మీద దాడులు చేస్తా ఉన్నారు. మరి దీన్ని కేంద్ర హోంశాఖ కూడా రివ్యూ చేయాలని చెప్పి కూడా మేము brs పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. Thank you.